మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి పర్యటనకు సంబంధించి వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు నోటీసులు జారీ చేసిన పోలీసులు. సత్తెనపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరైన మాజీ మంత్రి పేర్ని నాని. ఈ సందర్భంగా మాజీ మంత్రి పేర్ని నాని మాట్లాడుతూ సత్తెనపల్లి పోలీసులు అమాయకులు, అధికార పార్టీ నాయకులు తప్పుడు కేసులు పెట్టమంటే వైసీపీ నాయకుల మీద అధికార పార్టీకి భయపడి ఎస్పీ, డీఎస్పీ, సీఐ వంటి ఉన్నతాధికారులు భయపడి కేసులు పెడుతున్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్తో పర్యటనకు రావడం వల్ల నా మీద కేసు నమోదు చేశారన్న పేర్ని నాని, పోలీసులు నిన్న నా ఇంటికి వచ్చి నోటీస్ అంటించి వెళ్లిపోయారు. పదకొండు సెక్షన్లతో నా మీద కేసు నమోదు చేశారు. మాజీ ముఖ్యమంత్రి పర్యటనకు మూడు కార్లు, వంద మందిలో నేను ఓ వ్యక్తిని, నా మీద కూడా కేసు నమోదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేయకపోతే బదిలీలు గాని సస్పెండ్ గాని చేస్తామని బెదిరింపులకు పాల్పడుతున్న అధికార పార్టీ నాయకులు. రాష్ట్రంలో సైకో పరిపాలన, నరకాసుని పరిపాలన జరుగుతుంది. మహా అయితే బందర్ నుండి సత్తెనపల్లికి కేసులు పెట్టి తిప్పుతారు. ఎన్ని కేసులైనా పెట్టుకోండి, జగన్ జెండా వదిలేదే లేదన్న మాజీ మంత్రి పేర్ని నాని.
ఉద్యోగంలోకి వెళ్తారు అని చెప్పి బెదిరిస్తే ఏం చేస్తారు?
మాధవ పక్కకు పెట్టురా.
ఎస్పీ ఏం చేస్తాడు? డిఎస్పీ ఏం చేస్తాడు? సిఐ ఏం చేస్తాడు? ఇవాళ మా ఇంటికి వచ్చి మా ఆఫీస్కి ఒక కాగితం అంటించారు నిన్న. ఏమని కాగితం అంటించారు?
నన్ను కొద్ది ఫోన్ వెనక్కి నాన్న.
పదకొండు సెక్షన్లతో, ఒక సెక్షన్, రెండు సెక్షన్లు, మూడు సెక్షన్లు కాదు, పదకొండు సెక్షన్లతో సత్తెనపల్లి పోలీస్ స్టేషన్లో నేరం నమోదైంది. ఆ నేరం విచారణలో నీ పాత్ర, అంటే పేర్ని నాని పాత్ర బాగా ఉన్నట్టుగా రూఢి అయింది. బాగా లోతైన విచారణ చేస్తే విచారణలో నా పాత్ర ఉన్నట్టుగా రూఢి అయిందంట. అందుకు నన్ను ముద్దాయిగా చేర్చారంట. ఏంటయ్యా నేరం? పోలీసు ఆంక్షల్ని అతిక్రమించి జనాల్ని పోగేశావు. నువ్వు పోగేసిన జనం విచ్చలవిడిగా స్టంటులు చేశారు. ఇక్కడ ప్రాణాలకి ప్రమాదం వచ్చేట్టుగా ప్రవర్తించారు. ప్రజలకి ట్రాఫిక్ అంతరాయం కలిగించారు. ఇట్లాంటి అనేక రకాల. నేనొచ్చిందేమో జగన్మోహన్ రెడ్డి గారికి మూడు కార్లు వంద మందికి పర్మిషన్ ఇచ్చారు. తాడేపల్లి జగన్ గారి ఇంటి దగ్గర నుంచి నేను జగన్ గారి కారులో వచ్చాను. అంటే ఆ మూడు కార్లలో నేను ఉన్నాను కదా, ఆయన కారులో వెనక సీట్లో నేను ఎక్కువచ్చానంటే ఆయనకి ఇచ్చిన వంద మందిలో నేను ఉన్నా కదా, మరి నేనెట్టా ముద్దాయిని?
నాన్న సీనన్న కొద్దిగా వెనక్కి నాన్న సీన్.
నాకు ఇక్కడికి వచ్చే వరకు, సత్తెనపల్లి వచ్చే వరకు కూడా మీరెవరో నాకు తెలియదు. నా తరపున, పార్టీ తరపున పార్టీ పంపిస్తే నాకు అండగా వచ్చినటువంటి వకీల్ గారు ఇక్కడికి వచ్చే వరకు ఆవిడెవరో నాకు తెలియదు.
ఆవిడ పల్నాడు జిల్లా లీగల్ సెల్ అధ్యక్షురాలు, ఆవిడ నాకు తెలియదు. మా నాయకుడు ఉన్నాడు, జగన్ గారితో పాటు వచ్చే వరకు ఇక్కడికి వచ్చాక ఆయన ముఖం ఇక్కడ చూశాను నేను, ఆయన ఎవరో తెలియదు. నేను జనాన్ని పోగేశానంట, నేరం చేశానంట, పోలీసు విధు ఆంక్షల్ని అతిక్రమించానంట. జగన్ గారికి మూడు కార్లు పర్మిషన్ ఇస్తే ఆ కారులో నేను వచ్చాను. వంద మంది మించి రాకూడదంటే ఆ వంద మందిలో నేను ఉన్నాను. కానీ నా మీద నేరం పెట్టి ఇక్కడ ఇక్కడ ముద్దాయిగా నన్ను చేశారు. అంటే లోతైన విచారణలో రూఢి అయింది నా పాత్ర ఉందనంట. నాకు ఇక్కడ నేనే ఎవడయ్యా ఎవడాటో మాట్లాడాను, ఎవరిని పిలిచాను, నా కౌన్సిలర్ కూడా నాకు ఎవరో తెలియదు, ఇక్కడ చైర్మన్ ఎవరో నాకు తెలియదు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఆ రెంటపాలు ఎక్కడో తెలియదు. సత్తెనపల్లి నిజంగా సత్తెనపల్లి నేను నా జీవితంలో మొదటిసారి నేను వచ్చాను, నేను ముద్దాయిగా చేశాను. కానీ ఇవాళ జరిగేటువంటి ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఈ సైకో పరిపాలన, ఈ నరకాసుర పరిపాలన ఏ రకంగా జరుగుతుందనడానికి ఇది ఉదాహరణగా చెప్తూ, కేసు పెట్టినంత మాత్రాన, నన్ను సత్తెనపల్లి పిలి పోలీస్ స్టేషన్కి పిలిపించినంత మాత్రాన, లేదా వాయిదా వాయిదాకి బందర్ నుంచే సత్తెనపల్లి కోర్టుకి నేను వచ్చినంత మాత్రాన, లేదు ఇవాళ సత్తెనపల్లి కాదు రేపు జగన్ గారితో ఎక్కడికి వెళ్తే రాష్ట్రంలో ఏ మూలకి వెళ్ళినా ఆ మూల కేసు పెట్టినంత మాత్రాన నేను జగన్ జెండా వదులుతానా, జగన్మోహన్ రెడ్డి పేరు మర్చిపోతానా, జగన్తో తిరగటం మానేస్తానా? నీ ఇష్టం వచ్చిన అన్ని కేసులు పెట్టుకోండి మీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడి మీద, వైఎస్ఆర్ జగన్ జెండా మోసేవాడి మీద నువ్వు ఎన్ని కేసులు పెట్టినా జగన్ జెండా మోసేవాడు జెండా వదలడు. రాబోయే నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి ఎన్నికల్లో రాజకీయంగా మీ మాడు పగలగొట్టే వరకు కూడా జగన్ జెండా మోసేవాడు ఎవడో కూడా కొత్తగా పెరుగుతారు. జగన్ జెండా పట్టేవాడు చేతులు పెరగటమే కానీ జగన్ జెండా పట్టే చేతులు తగ్గవనేది కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని కూడా మీకు హెచ్చరిక చేస్తాను.